లండన్లో తాజాగా వాచ్ దొంగతనాలు మితిమీరిపోయాయి. వ్యాపార అవసరాల కోసం లండన్కు వచ్చినప్పుడు తమ వద్ద ఉండే ఖరీదైన వస్తువులు దొంగతనానికి గురవుతున్నట్లు భారత సీఈఓలు ఆరోపించారు. ఢిల్లీకి చెందిన ఓ సంస్థ సీఈఓ మాట్లాడుతూ ఇటీవల లండన్లో పర్యటించిన భారతీయ సీఈఓలలో చాలామంది దోపిడీకి గురయ్యారని అన్నారు. వారి వద్ద ఉండే లగ్జరీ వాచీలు, ఖరీదైన మొబైల్ ఫోన్లు, ఇతర వస్తువులే లక్ష్యంగా దొంగతనాలు జరుగుతున్నాయని దీనిపై లండన్ పోలీసులు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఇది చాలా ఆందోళన కలిగించే విషయమని తెలిపారు. తమకు సౌకర్యం లేని ప్రాంతానికి ఎందుకు వెళ్లాలని ఈ విషయమై బ్రిటన్ ప్రభుత్వానికి తమ ఆందోళన తెలియజేశామని అన్నారు. ఈ సందర్భంగా భారత్లోని పలు కంపెనీల సీఈఓలు బ్రిటన్ షాడో విదేశాంగ కార్యదర్శి డేవిడ్ లామీతో సమావేశమైనట్లు ఫైనాన్షియల్ టైమ్స్ పత్రిక ఒక కథనంలో పేర్కొంది. ఈ భేటీలో లండన్లో జరుగుతున్న వాచ్ దొంగతనాలపై ఫిర్యాదు చేసినట్లు తెలిపింది. భారత్ బ్రిటన్ మధ్య ద్వైపాక్షిక వ్యాపార ఒప్పందాలపై చర్యలు జరపనున్న నేపథ్యంలో పలువురు భారతీయ సీఈఓలు ఆందోళన వ్యక్తం చేశారు. లండన్ నగరంలో 2022తో పోలిస్తే గత ఏడాదిలో వాచ్, మొబైల్, హ్యాండ్ బ్యాగ్స్ దొంగతనాలు 27% పెరిగినట్లు ఫైనాన్షియల్ టైమ్స్ తెలిపింది. గత ఐదేళ్లలో సుమారు 29,000 లగ్జరీ వాచ్ల దొంగతనాలు జరగగా 2022లో 52,000, 2023లో 72,000 కేసులు నమోదైనట్లు లండన్ మెట్రోపాలిటన్ పోలీసులు తెలిపారు. నగరంలో నేరాల సంఖ్య పెరగటం ఎన్నికల ముందు అక్కడి పార్టీలకు రాజకీయ సమస్యగా మారింది. వాచ్ దొంగలను కట్టడి చేసేందుకు గత నెలలో ప్రత్యేక ఆపరేషన్ చేపట్టినట్లు లండన్ పోలీసులు తెలిపారు.